سرڪري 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 سر ಮುಂದಕ್ಕೆ ರನ್ನ ಚೇರ್ಮನ್ ಸರ್ ಮುಂದಕ್ಕೆ ರನ್ನ ಓಕೆ ಸರ್ ಓಕೆ ಸರ್ ಸರ್ ಎಸ್ ಓಕೆ ಸರ್ ಓಕೆ ಸರ್ ಚೇರ್ಮನ್ ಸರ್ கொஞ்சம் అన్న రమణ రమణ కొంచెం ఇక్కడ విచేసినటువంటి యువత కూడా చాలా మంది పెద్ద ప్రొసెషన్ గా అక్కడికి వెళ్ళి దాదాపు సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ర్యాలీగా తీసుకొచ్చి వృత్నోత్సవం ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని గొప్పగా చేసుకుందాం భువనగిరి టౌన్ లో అని చెప్పి ఇక్కడ వెళ్ళినట్టుగా భువనగిరిలో చేసుకోవడం చాలా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమం సరే అంతటి కూడా అవుతుంది రాష్ట్రం మొత్తంలో అవుతుంది రాష్ట్ర నలుమూలలా అన్ని మండలాల అన్ని టౌన్ మున్సిపల్ టౌన్స్ కానీ అంతటి కూడా జరుగుతుంది మరి ఇక్కడ మనం యాదాద్రి భువనగిరిలో జిల్లా కేంద్రంలో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం సో అట్లనే ఆ కార్యక్రమం పెద్దగా బాగా చేసుకుంటున్నాం ఎందుకంటే జిల్లా కేంద్రంలో చేస్తే ఇది పబ్లిసిటీ కూడా పెద్దదవుతుంది పబ్లిసిటీ అనేది అవసరం పబ్లిసిటీ పెద్దగా అయితే పెద్దదైతే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం జిల్లా కేంద్రంలో జరుగుతుంది పబ్లిసిటీ అవుతుంది ఈ యొక్క వార్త నలుగురు పోతుంది గ్రామ గ్రామాల పోతుంది మున్సిపాలిటీలో పోతే ఇది అందరికీ కూడా తెలిసి ఈ విధంగా కార్యక్రమాలు మనం కూడా చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా తెలుస్తుంది సురేంద్రబాబు గారు మరి సెక్రటరీ గారు రెడ్డి కలెక్టర్ గారు పాల్పర కాబట్టి గొప్ప కార్యక్రమం ఈ యొక్క మెసేజ్ పాల్గొంటుంది దీనితోటి ఈ యొక్క కార్యక్రమం రానున్న ఐదు రోజులు అంటే తొమ్మిదవ తారీఖు వరకు ఇవాళ మొదలైతే తొమ్మిదవ తారీఖు వరకు వివిధ మండలాలలో గ్రామ గ్రామాల ఈ యొక్క కార్యక్రమం చెట్టు పెట్టే కార్యక్రమం గొప్పగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మరి అట్లనే చాలా సంతోషం మిత్రుల అందరికీ కూడా ఈరోజు ఒకటే ఈ యొక్క కార్యక్రమం పచ్చదనం మరి అట్లనే స్వచ్ఛదనం ఈ పచ్చదనం స్వచ్ఛధనం అంటే స్వచ్ఛదనం అంటే అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన ఇంటి కాడికెళ్ళి మొదలు కావాలి ఇళ్ళన్నా నీట్గా పెట్టుకోవాలి మనం మన ఇల్లు నీట్గా ఉండాలి శుభ్రంగా ఉండాలి చెత్త చెదా ఉండద్దు అట్ల ఇంటి ముందు కూడా నీట్ గా ఉండాలి ఇంట్లో నీట్ గా ఉంటే ఇంటి ముందు నీట్ ఉంటే అన్ని ఇంట్లో ముందు అట్లనే నీట్ ఉంటే మొత్తం నీట్గా ఉన్నట్టే లెక్క అంతే కదా వీటికి వెళ్ళాడి అంత నీట్ ఉంటుంది ఎవరో వచ్చి చేయాలి మున్సిపాలిటీ అధికారులు వచ్చి చేయాలని కాదు ఇరవై వాళ్ళు మన ఇంట్లో ముందు మంచిగా చూస్తున్నాం అనుకుని అంటే ఇంట్లో కొంత ఏంటంటే స్వచ్ఛత కూడా నడవాలి స్వచ్ఛదము కొంచెం స్వచ్ఛందంగా కూడా నడిస్తే

అది చేయటం వాటి ముగ్గురు పెట్టే కార్యక్రమం ఉండదు సరే అంటే అట్లాంటి ఆచారం ఉంటుంది మనకు ఆ ఇల్లు నీట్ పెట్టుకోవాలి ఇంటి ఆలవరం పెట్టుకుంటాలి అట్లాంటి రోడ్డు మీద కూడా చేసుకుంటే మన ఇంటి ఇటు రెండు సైడ్లు ఉన్న ఇల్లు వాళ్ళు చేసుకుంటే ఈ స్ట్రీట్ మొత్తం నీట్ అయిపోతుంది సో అట్లాంటి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది దీనితో ఏంటంటే ఈ శుభ్రంగా పెట్టుకుంటే స్వచ్ఛత మెయింటైన్ చేస్తే మనకేమైతుంది జబ్బులు కావు ఇక్కడ ఏదైనా చెత్తా చలారం ఉంటే అది మురిగిపోయింది అనుకోండి మురిగిపోతే క్రిమి కీటకాలు మొదలైతాయి ఇన్ఫెక్షన్ వస్తుంది సో ఎక్కడ స్వచ్ఛం ఉంది అనుకోండి ఈ దోమలు ఉండే నీళ్ళే నిలుస్తాయి నిల్వకుండా చూసే బాధ్యత నీళ్ళు నిలుస్తేమైతుంది దోమలు మొదలైతే లారీ వస్తుంది లారీ నుంచి దోమలు వస్తాయి డెంగ్యూ ఫీవర్లు వస్తాయి ఇవన్నీ నీట్గా పెట్టుకుంటే అసలు ఈ జబ్బల కూడా మనం పోయే అవసరం ఉండదు జబ్బులు మన జోలికి కూడా రావు సో పరిశుభ్రం అనేది అంత ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది అట్లనే ఈ స్వచ్ఛధనానికి మరి అట్లనే ఏదైతే మరి చెట్లు పెంచుకుంటామో దానికి ఆ చెట్లు వెనక పెంచుకుంటే మరి నిజంగా సుందరంగా ఉంటుంది ఇప్పుడు ఈ ఈటెల్ గారి చెట్లు పెట్టిరు చెట్టు పెట్టి ఈ ఈ చిన్న చెట్లతోటే చాలా మంచిగా పడుతుంది మీరు కూర్చున్నది చెట్లు పెడితే అంటే ఈ చెట్లు పెరుగుతే ఇంకెంత బాగుపడుతుంది సో ఆ విధంగా మనము నీట్ గా శుభ్రంగా పెట్టుకుని చెట్లు మంచిగా పెంచుకుంటాము ఆ ప్రాంతం కూడా సుందరంగా స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది మరి ప్రాంతం మన ఏరియా అంతా కూడా మరింత ఉండడానికి అవుతున్నారని సందర్భంగా చెప్తా ఉన్నాం సో ఈ అట్లనే మనం ఇంకొక సమయం ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లో ఆ ఇంట్లో మన గ్రూప్ ఉంటుంది ఇప్పుడు మనం వాట్లా గురించి కూడా మాట్లాడినాం అంటే కమిషనర్ గారు వాటర్ వాటి ఆర్ ఇంకుడుకుంటా ఇంకుడుకుంటా అనేది ప్రతి ఇంట్లో ఉండాలి ఇప్పుడు పాత పర్మిషన్ లో లేకపోవచ్చు పాత ఇంటి కట్టుకున్న కాడ ఆ ఇంకుడుకుంటా ఇప్పుడు టెరెన్స్ మీద వాటర్ వచ్చి బడి రోడ్ల మీద వెళ్ళిపోయి డ్రైనేజ్ లోకి పడిపోతుంది అదే ఇంకుడు గుంతాలు రెండు మూడు పెట్టుకున్నాం అనుకోండి మన గండా కాలం అంతా కూడా నీరు మంచి ఉంటాయి అందరూ ఇంకుడు గుంతాలు మెయింటైన్ చేస్తే వాటర్ ఏమంటారు ఆ క్లియర్స్ అన్ని కూడా ఫీల్ అవుతాయి వాటర్ స్టోరేజ్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ దొరుకుతుంది గ్రౌండ్ వాటర్ లెవెల్ దొరుకుతుంది బోర్ లో నీళ్ళు ఎక్కువ ఎండాకాలంలో నేను మున్సిపాలిటీ వాటర్ తక్కువైతే కూడా బోర్ వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది మంచి నీరు వస్తుంది సో ఇది ఈ కొడుకు వాటర్ ఆర్గస్ ఎక్విప్మెంట్స్ కూడా మెయింటైన్ చేయాలి ఇది అన్నిటికంటే ఇది కూడా ఒకటి ముఖ్యమైన పాయింట్ అట్లనే స్ట్రీట్స్ ఎండిన రోడ్ల ఎండిన మన మున్సిపాలిటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది మున్సిపాలిటీ నుంచి సీటు ఫర్ ఎగ్జాంపుల్ త్రీ ఉంది నీళ్ళని అర్ధాక పోయినాయి ఆడ ఒక చిన్న వాటర్ హార్వెస్టింగ్ పెట్టి చేస్తే ఎక్కడెక్కడ స్లోప్స్ ఉంటే ఏమైందంటే వాటర్ హార్వెస్టింగ్ తోటి నీళ్లు రోడ్ మీద నిలవాలి ఓకే మళ్ళీ ఏమైతుంది అవన్నీ ఆ వాటర్ హార్వెస్టింగ్ పిట్లక ఇంకోటి గుంతలకు పెడితే రోడ్ మీద నిల్వ ఈ నీళ్ళని పోయి అందులో పడతాయి అది ఇంకోటి గుంతకు ఆ నీళ్లు గ్రౌండ్ వాటర్ కు పెరగడానికి కూడా దూరం అవుతుంది రోడ్ మీద నిలిస్తే ఏమైతుంది వేస్ట్ అయితే వాటర్ బూదైతే మళ్ళా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మొదలైతుంది కాబట్టి వాటర్ హార్వెస్టింగ్ రోడ్ మీద కూడా చేయాల్సిన అవసరం ఉంది ఇట్లాంటివి కూడా ఐడెంటిఫై చేసుకోవాలి సో ఇవన్నీ వాటర్ హార్వెస్టింగ్ పెట్స్ చెట్లు పెంపకం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది మన ప్రాంతం అంతా కూడా బాగుంటుంది సందర్భం చెప్తూ సరే ఏదేమైనప్పటికీ ఈ యొక్క గాని స్వచ్ఛదనం గాని కాని కూడా చూస్తున్నాం అంటే అనేక సంవత్సరాల నుంచి దాదాపు ఏళ్ళ కానీ అంటే ఒకటి అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం అనేది అంటే దేశం మొత్తంగా కూడా అన్ని